స్వాగతం. ఈ వీడియో మీరు ఖచ్చితంగా వినాలి. వినడమే కాదండి, ఖచ్చితంగా అందరికీ మీకు వీలైనంత వరకు అందరికీ చాలామందికి అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఇది కొత్తగా ఒక అప్డేట్ అయితే ఒక పథకాన్ని అయితే గవర్నమెంట్ అయితే తీసుకొని రావడం అంటూ జరిగిందండి వికలాంగులకు. అలాగే ఆసరా పెన్షన్ల గురించి ఒక విషయం అయితే మీకు చెప్తాను. దయచేసి వీడియో లెంత్ ఉన్న అందరూ ఓపికతో చూడండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను వివరంగా చెప్తేనే అర్థమవుతుంది. ఏదో ఆదరబాదర చెప్పి వెళ్తే మీకు సరిగ్గా అర్థం కాదు. అందుకోసమే నేను మరీ మరీ చెప్తున్నాను, వీడియో లెంత్ ఉన్నా కాస్త ఓపికతోటైతే వినండి. ఇది చాలా చాలా గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చునండి. మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చేసి ఒక కొత్త పథకాన్ని అయితే దివ్యాంగుల గురించి ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకొని రావడం అంటూ జరిగిందండి. దివ్యాంగులకు ఉపాధి అవకాశాలు పొందేందుకైతే ఈ పథకం అయితే ఖచ్చితంగా అవసరం పడుతుంది. మన ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన ఆర్థిక సంవత్సరానికి ప్రత్యేక subsidy పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. అది అందరూ గమనించండి. ఖచ్చితంగా ఎవరు మీ చుట్టుపక్కల ఎవరున్నా వారికి మీరు ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉంటుందండి. అందరికీ తెలుస్తుంది అనేది అది జరగని పని. మనకు తెలిసింది కాబట్టి మీరు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఎవరైనా ఉంటే దివ్యాంగులు వాళ్ళకు వెంటనే ఈ విషయాన్ని తెలియచేయండి. వాళ్ళకైతే సామాజికంగా ఆర్థికంగా బలపడేందుకైతే ప్రభుత్వం చెప్తున్న మాటగా ఈ ప్రభుత్వం అయితే కృషి చేయడానికైతే ఈ పథకాన్ని అయితే తీసుకొని రావడం అంటూ జరిగిందండి. స్వయం ఉపాధి పరిశ్రమల ద్వారా జీవనోపాధి పొందేందుకైతే ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టబోతుంది. ఆల్రెడీ పెట్టేసింది. ఈ పథక వివరాలు ఏంటిదంటే బ్యాంకు లింకేజీ లేకుండానే పూర్తి పూర్తిగా వంద శాతం సబ్సిడీతోనైతే యాభై వేల రూపాయల వరకు అయితే పొందవచ్చును. అలాగే ఎనభై శాతం సబ్సిడీతో లక్ష రూపాయలు పొందవచ్చును. అలాగే డెబ్బై శాతం సబ్సిడీతో రెండు లక్షల వరకు మీరైతే క్లెయిమ్ చేసుకోవచ్చును. అలాగే అరవై శాతం వరకు మూడు లక్షల వరకు అయితే ఈ విధంగానైతే మీరైతే లోను పొందేందుకైతే ఈ పథకం అయితే ప్రవేశపెట్టిందండి. ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇది జూలై పద్నాలుగో తారీఖు నుంచి, అంటే మీరు చూస్తున్నారు కదా, ఇవాటి నుంచి జూలై పద్నాలుగవ తారీఖు నుంచి ముప్పై ఒకటో వరకు కేవలం ఇదే మాసంలో ఇదే నెలలో జూలై చివరాఖరికి ముప్పై ఒకటవ తారీఖు వరకు అయితే ఈ అవకాశం అయితే ఉంటుంది. ఈ దరఖాస్తు చేసుకోవడానికైతే జూలై పద్నాలుగు నుంచి ము జూలై ముప్పై ఒకటవ తారీఖు వరకు అయితే ఉంటుంది. ఇది మీరు డైరెక్ట్గా ఇప్పుడు మనకు సంబంధించిన పోర్టల్ ద్వారా, గవర్నమెంట్కు సంబంధించిన పోర్టల్ ద్వారానే మీరు అయితే దరఖాస్తు చేసుకునే వీలైతే కల్పించిందండి. T G O B M M S dot C G G dot G O V dot in అని కొట్టి మీరు ఆ పోర్టల్లోకి వెళ్ళి ఈ మీరైతే ఈ దరఖాస్తు చేసుకోవడానికైతే అవకాశాన్ని కల్పించింది. అలాగే మీ అందరికీ ఇంకా విషయం చెప్తున్నాను, ఖచ్చితంగా దివ్యాంగులు నలభై శాతానికి పైగా వైకల్యం ఉన్నవారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. నలభై శాతానికి మించి ముప్పై తొమ్మిది శాతం ఉన్న ఈ పథకానికి అర్హులు కారనే విషయం గమనించండి. అయితే ఇప్పుడు వయస్సు రీత్యా ఇరవై ఒక్కవ సంవత్సరం నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారికి ఈ అవకాశం అయితే కల్పించింది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో లక్ష యాభై వేలకు లోపు ఆదాయం కలిగిన వారికి, పట్టణ ప్రాంతాలలో రెండు లక్షల లోపు ఆదాయం కలిగిన వారికి దరఖాస్తు వీలుగానైతే గవర్నమెంట్ కల్పించింది. అయితే ప్రభుత్వం నుండి ఏ ఇతర subsidy రూపంలో మీరు గత ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వం నుంచి ఎటువంటి subsidy పొంది ఉండకూడదని అయితే గవర్నమెంట్ చెప్తున్నది. అంటే గడిచిన ఐదు సంవత్సరాల నుంచి మీరు గవర్నమెంటు పథకాలు ప్రవేశపెట్టిన సబ్సిడీలకు సంబంధించిన ఏ పథకాన్ని మీరు పొంది ఉన్నా దయచేసి మీకు దరఖాస్తు చేసుకునే వీలైతే లేదు అని కూడా గవర్నమెంట్ తెలియజేసింది అండి. ఇది జిల్లా స్థాయి సెలక్షన్లు కమిటీ ద్వారా ఎంపిక అనేది చేస్తుంది. ఆ ఎంపిక తర్వాత వీరికైతే ఈ subsidy రూపం రూపంలో ఈ ఈ రుణాలను అయితే ఇవ్వడానికి గవర్నమెంట్ సిద్ధపడ్డదండి. మీ అందరికైతే ఈ విషయం గుడ్ న్యూస్ అయితే మీకు తెలియచేశాను. మనం ఇప్పుడు పెన్షన్ల గురించి తెలుసుకుందాం. మీ అందరికీ ఒక విషయం గుడ్ న్యూస్ మీ అందరికైతే సంబంధించి వికలాంగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రానున్నట్టుగానైతే చాలా అవకాశాలు అయితే గవర్నమెంట్ నుంచి అయితే వచ్చే అవకాశం ఉన్నట్టుగానైతే నాకు తెలుస్తుందండి. కాకుంటే ఇదే వస్తుంది అనేది మాత్రము నిజము కాదు, గ్రహించండి. చూచాయగా ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు భారీ ఎత్తున ధర్నాలు అయితే చేపడుతున్నారు ప్రతి ఒక్క జిల్లాలో కూడా. మీ అందరికీ అంత సోద అవసరం లేదు. ఇక ఈ సోదంతా చెప్పుకుంటూ పోతే మీకు అంతా కన్ఫ్యూజ్ అయిపోతుంది. గవర్నమెంట్ ఒక వికలాంగులకు సంబంధించిన పెన్షన్ మాత్రము ఆరు వేలకు పెంచే విధంగా ఆలోచిస్తున్నట్టుగానైతే అనిపిస్తుందండి. ఎందుకంటే మందకృష్ణ మాదిగ గారు చాలా ఓపికతో పద్దెనిమిది నెలల నుంచి ఓపిక పట్టాడు కాబట్టి అతను ధర్నాకు దిగితే మళ్ళా గవ గవర్నమెంట్ ఇంకింత అబాసు పాలు అవుతుంది కాబట్టి రాబోయే ఎలక్షన్ల మూమెంటులో చాలా ఘోరమైన పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం కూడా గవర్నమెంట్ మీద ఉన్నది. అయితే ఈ ధర్నా కంటే ముందా లేకుంటే ధర్నా తర్వాతనా అనే ఆలోచన విధంగానైతే మనకు వికలాంగులకు సంబంధించిన పెన్షన్ అయితే ఆరు వేలకు పెంచి ఇచ్చే ఆలోచన అయితే గవర్నమెంట్ ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. అది ఇంకా నిజము కాదు, దయచేసి వినండి. మీకెవరు చెప్పారు ఇవంతా కాదు, మాకు తెలిసే విధంగా మాకు తెలుస్తూనే ఉంటాయి. ఇది ఒకటి గమనించగలరు. కానీ అన్ని రకాల పెన్షన్ల విషయంలో ఇంకా సానుకూల స్పందన అనేది ఉంటుందా ఉండదా అనే విషయము అయితే మనకు ప్రస్తుతం అయితే తెలియదు. అలాగే ఇప్పుడు మనకైతే ఖచ్చితంగా మీ అందరికీ విషయము ప్రతి ఒక్క వీడియోలో మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా ఒకటి వెనక ఒకటి అయితే కొత్త పెన్షన్ల రూపంలో అయితే ఇవ్వడానికి గవర్నమెంట్ సిద్ధపడ్డది అని ప్రతి ఒక్క వీడియోలో అయితే మీకు చెప్తున్నాను. అలాగే మనకైతే ఇప్పుడు కిడ్నీ బాధితులకైతే ఈ పెన్షన్ అయితే వాళ్ళకు కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ అయినాయి. అలాగే ఇప్పుడు వచ్చే నెల హెచ్ఐవి బాధితులకు కూడా కొత్త పెన్షన్లు అయితే ఖచ్చితంగా అందుతాయి. ఆ తరువాత వికలాంగులకు సంబంధించిన కొత్త పెన్షన్లతో పాటుగా ఈ యొక్క ఆరు వేల రూపాయలకు పెంచే విధంగా గవర్నమెంట్ ఆలోచిస్తున్నట్టుగానైతే నాకు చూచాయగా తెలిసింది. అదండి విషయము. అందుకే మీకు ఇప్పుడు ఈ subsidy కు సంబంధించిన ఈ రుణాల గురించి ప్రతి ఒక్కరికి మీరు తెలియచేయండి. అది మనకు మంచి మంచి అవకాశం కాబట్టి వాళ్లకు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వాళ్లకు తెలియచేస్తే పొరపాటు కాకుండా వాళ్ళు ఈ తగిన సమయంలో వినియోగించుకుంటారనేది నేను ఆలోచన ప్రకారం చెప్తున్నాను. ఎవరున్నా వారికి తెలియచేయండి. ఓకే అండి, thank you.